కోసము. అయితే నేనేమంటా ఉన్నాను అంటే, నిన్న హోలీ పండుగ సందర్భంగా అక్కడ చెంగిచెర్లకు సంబంధించి జీవాల మండి అంటే యాటలకు సంబంధించినటువంటి మేకలు గొర్రెలకు సంబంధించినటువంటి మండి దగ్గర పిట్టల బస్తీ అని ఉంటుంది. ఆ పిట్టల బస్తీ వద్ద పూర్తి స్థాయిలో అక్కడ వాళ్ళు పాటలు పెట్టుకొని, రాముని పాటలు పెట్టుకొని, శ్రీరాముని పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే మహిళలు డ్యాన్స్ చేస్తుంటూ సంబరంగా హోలీ పండుగను చేసుకుంటున్నటువంటి తరుణంలో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ముస్లిం యువకులు మహిళలపై పైశాచికత్వ దాడిని చేశారు. పాటలు బంద్ చేస్తారా లేకపోతే మీ అంతు చూడమంటారా అంటే అక్కడ ఉన్నటువంటి ఆ బస్తీవాసులు ఎదురు తిరగడంతో మహిళల మీద దాడి చేసినటువంటి విజువల్, మహిళల మీద దాడి చేసినటువంటి విజువల్. అయితే ఎందుకు దాడి చేసిరు అంటే పూర్తి స్థాయిలో హిందుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ రాగానే, అంటే చాలా ఇన్స్టాకు సంబంధించినటువంటి రీల్స్లో కావచ్చు, మిగతా రీల్స్లలో ఒకటి అంటున్నారు, నార్త్ ఇండియన్ సంబంధించినటువంటి ముస్లింలు ఏమంటా ఉన్నారయ్యా అంటే, అప్ని గవర్నమెంట్ ఆనేదో హమ్ బతా దేంగే, తుమారా గవర్నమెంట్ కౌన్ సా హై, కాంగ్రెస్ అయినా. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ ముస్లింలకు స్వేచ్ఛ ఇస్తూ అక్కడ దెబ్బలు తిన్నది హిందువులు, గాయపడ్డది హిందువులు, లాఠీ చార్జ్ దెబ్బలు తిన్నది హిందువులు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇదేనా లా అండ్ ఆర్డర్ అంటే? ఇదేనా లా అండ్ ఆర్డర్ అంటే? హిందువుల మీద హిందువులను కొడితేనే లా అండ్ ఆర్డర్ చేతులకు వస్తుందా? మరి ముస్లిం యువకుల మీద ఎందుకు దాడి చేయలేదు? ముస్లింలకి యువకుల మీద ఎందుకు ఎవరిని కొట్టలేదు? రంజాన్ పొద్దుగాల లేస్తే ఐదు సార్లు మైకులు పెట్టి వినిపిస్తారు, 5 సార్లు మైకులు పెట్టి వినిపిస్తారు. మేమేమన్నా అంటున్నామా? ఇదే నా సెక్యులరిజం? ఇదే నా రాజ్యాంగంలో చెప్పింది? రాజ్యాంగమైన హనుమాన్ చాలీసా, జై శ్రీరాముని పాటలు పెట్టుకోదనే రూల్ ఉన్నదా? మేము రోజు 5 సార్లు ఏమైనా మా హనుమాన్ చాలీసా మీకు వినిపిస్తున్నామా? పండుగ పూట పాటలు పెట్టుకుంటే, పండుగ పూట పాటలు పెట్టుకుంటే దాడులు చేస్తారా? దాడులు చేస్తారా? కొట్టిన తర్వాత కనీసం రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరు స్పందించలే. ఆడికి పోయి పరామర్శించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో, ఆ నాయకులు ఎవరైతే ఉంటారో పూర్తి స్థాయిలో వాళ్లకు మద్దతు పలుకు. వాళ్ళని ఏమంటారంటే వీళ్ళు మతోన్మాదులు, బీజేపీలో అంటేనే మతోన్మాదులు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. దీనికేనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావాలనుకున్నది, మార్పు కావాలనుకున్నది హిందువుల మీద దాడులు చేయించుకోవడానికా?
హిందువుల మీద దాడులు చేయించుకోవడానికా? అయితే నేనేమంటా ఉన్నాను అంటే ప్రజలరా, పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ కాపాడడానికి ఎస్ ప్రతి ఊరిలో రోజుకు 10 సార్లు హనుమాన్ చాలీసా వినిపించండి. వాళ్ళు 5 సార్లు పెడితే 10 సార్లు వినిపించండి. కర్ణాటక రాష్ట్రం అయిపోయింది, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా అలాగే వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే హిందువులు చేతకాని వాళ్ళ సెక్యులరిజం అంటే ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళను ఎంకరేజ్ చేయడమా? పూర్తి స్థాయిలో దీని గురించి మరికొద్ది సేపట్లో అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళి మాట్లాడినటువంటి అక్కడ హిందూ నాయకులతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మనతో పాటు మాట్లాడడానికి అరవింద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, ఏం కథ, ఈ వార్తల్లోకి పోయే ముందు చాలా చాలా హిందువులు చాలా ప్రమాదంలో ఉన్నారు. ఎస్, హిందువులు చాలా ప్రమాదంలో ఉన్నారు. ఐక్యత లేకపోతే ఈరోజు పిట్టల బస్సులో జరిగింది, రేపు నీ ఇంటి ముందర జరుగుతుంది, నీ ఇంట్లో జరుగుతుంది. ఏం తప్పు చేసిరండి వాళ్ళు? ఏం తప్పు చేసిరని వాళ్ళ మీద దాడులు చేసిరు? మహిళను ఎంత గలీజ్గా కొట్టిరు అంటే ఆ వీడియో చూపిస్తా ప్రజలారా, మీకే చూపిస్తా. ఎందుకంటే తెలవాలి, నిజాలు తెలవాలి. ఏదో ఆరోపిస్తూ ఉన్నారు ఏదో అని కాదు. ఒక స్టేజ్లో కర్ణాటక రాష్ట్రంలో జరిగింది అనుకున్నటువంటి సమయంలో ఇక్కడ పూర్తి స్థాయిలో ఏం జరుగుతూ ఉన్నది అంటే హిందువుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి సార్ అని మొత్తుకుంటే అక్కడ మేడిపల్లి సిఐ గారు హిందువుల మీదనే లాఠీ చార్జ్ చేయించాడు. మరి ఎంతవరకు మరి హిందువుల మీద లాఠీ చార్జ్ చేసే రెచ్చిపోయి అక్కడ అరెస్ట్ చేస్తారు, ఆ కేసులు అయితే ఆయన భయపడేటోళ్ళం అనుకుంటారా? అక్కడ ఆల్రెడీ ఆగా చూడండి ఒక్కసారి నేను మీకు అది ఓపెన్ అవుతలేదు, వాట్సాప్ ఓపెన్ కాగానే మీకు చూపిస్తా. ఏంది ఇవి, ఇది దీనికోసమా మనం కొట్లాడుకున్నది, దీనికోసమా తెలంగాణ తెచ్చుకున్నది, దీనికోసమా కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నది? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందూ సోదరులారా, ఈరోజు పిట్టల బస్సులో జరిగింది, రేపు మీకు జరుగుతుంది, బరాబర్ మీకు జరుగుతుంది. చెప్తా ఉన్నా కదా, వాళ్లకు మనము వీళ్ళు అని తేడా కాదు. ఒకవైపు పూర్తి స్థాయిలో ఒక వర్గానికి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి గారు ఈడ సరే హోలీ ఆడుకోవాలి, మనుమడు ఆడుకోవాలి తప్పదు, కానీ కనీసం దీని మీద మాట్లాడాలి కదా. సెక్యులర్ భావం ముసుగులో కొడతారా అంటే దెబ్బలు తినడానికి మేమున్నామా అంటే కొట్టలేమనా, తిరిగి కొట్టలేమనా? పూర్తి స్థాయిలో మీకు చెప్తా ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రస్తుతం హైదరాబాద్లో జరిగిన సంఘటన చూస్తుంటే మనం మన దేశంలో ఉన్నామా లేక అరబ్ దేశంలో ఉన్నామా అనిపిస్తుంది. విషయంలోకి వస్తే నిన్న హోలీ పండుగ సందర్భంగా హైదరాబాద్ సమీపంలోని చెంగిచెర్ల గ్రామంలోని గ్రామస్తులు హోలీ వేడుకలు సమాయత్తం అవుతా ఉన్నారు. కానీ ఇది తట్టుకోలేని కొందరు జిహాదీలు ఒక్కసారిగా గ్రామస్తులపై విరుచుకుపడి దాడి చేశారు. మీరు హోలీ వేడుకలు చేసుకోవడానికి వీల్లేదంటూ దాదాపు 500 మంది జిహాదీలు హిందువులపై దాడి చేసి కొందరిని విచక్షణ రహితంగా కొట్టినట్టు తెలుస్తోంది. ఈ జిహాదీ మూకలు ముఖ్యంగా మహిళలను టార్గెట్గా చేసుకుని దాడులు చేయడం క్షమించరాని నేరం. అయితే ఈ విషయం తెలుసుకున్న హిందూ సంఘాలు పెద్ద సంఖ్యలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింల పార్టీ అని చెప్పింది ఎవరు? మనం కాదు. చెప్పింది ఉదయ్ చెప్తలేడు, చెప్పింది జర్నలిస్టులు చెప్తలేరు, చెప్పింది జాతీయవాద సంఘాలు చెప్తలేవు, జాతీయ జర్నలిస్టులు చెప్తలేరు. ఎవరు చెప్పారు? మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు. అందుకేనా ఈరోజు ఆడ మేడిపల్లి సిఐ గారు హిందువుల మీద దాడులు చేయడానికి లాఠీ చార్జ్ చేసి, హిందువుల మీద లాఠీ చార్జ్ చేస్తేనే అక్కడ లా అండ్ ఆర్డర్ చేతిలోకి వస్తుందా? ఒకసారి మనతో మాట్లాడడానికి అరవింద్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, అసలు ఏంది అన్న, ఏం జరిగింది, అసలు ఇష్యూ ఏంటి అని. నమస్కారం అండి
అన్న నమస్కారం అన్న.
అన్న. ఏందన్నా అసలు నిన్న మొన్న కర్ణాటకలో తన షాప్లో తాను హనుమాన్ చాలీసా పెట్టుకుంటే ముస్లింకి సంబంధించినటువంటి జిహాదీలు కొట్టినటువంటి విషయం చూసాం. తర్వాత రోజు బీజేఎం జాతీయ అధ్యక్షునితోటి మొత్తంగా కాషాయం కమ్మేసారు. ఈరోజు మరి హోలీ పండుగ రోజు కూడా ఇక్కడ పోలీసులు కూడా హిందూ సంఘాల మీద దాడులు చేసినాయి, అక్కడ ఉన్నటువంటి ముస్లిం యువకులు దాడి, అసలు ఆ దాడికి కారణం ఏంటి?
అన్న రంజాన్ మాసం అంటే వాళ్ళు అంటారు మాకు చాలా పవిత్రమైన మాసం అని అంటారు. మేము చీమ కాని చీమ కూడా అని చేయము, ఎవరిని ఏమనం పల్లెత్తు మాట అని అంటారు. కానీ అవన్నీ ఇప్పుడు బూటకం అనిపిస్తుంది నాకైతే. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వాళ్ళు ఎంత శాంతంగా ఉండాలా ఒక పొద్దులు ఉన్నప్పుడు, అసలు వాళ్ళకి అదే లేదే లేదు. మన ప్రశాంతంగా మన పిట్టల సమాజం చెందిన పారదీ వాళ్ళు, పిట్టలో అంటాం మనం తెలుగులో, వాళ్ళు మన కొన్ని ఒక 5-6 ఎస్సీ బస్సులు ఉంటాయి అన్న దళిత్.
అవును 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 ఓకే
వీళ్ళు అక్కడ ఏంటంటే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మన పారదీ వాళ్ళు హోలీ పండుగ చాలా బాగా జరుపుకుంటారు.
ఓకే
వాళ్ళు మంచిగా వాళ్ళ సాంప్రదాయం బద్ధంగా వాళ్ళు హోలీ పండుగ జరుపుకుంటారు. దాంతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాటలు పెట్టుకుంటా మన ప్రభు శ్రీరాముని పాటలు పెట్టుకుంటూ ఉంటుంటే వీళ్ళు మేము నమాజ్ చదివే టైం అయింది, మీరు అటు ఎట్లా పాటలు పెడతారని చెప్పి గురుకుల ఆడ వచ్చి గడపలేదు. అయితే మనోళ్ళు ఏమన్నారు అంటే, అరే మీరు డైలీ నమాజ్ చదువుతారు భయ్, 5 సార్లు వస్తారు మాకు అజాన్, మేము వచ్చి అట్లనే అన్నామా అబ్బాయి, ఇవాళ మా పండుగ ఇవాళ ఒకటే రోజు, మీరు డైలీ చదువుతారు కదా 5 సార్లు, మేము ఏమైనా అబ్జెక్షన్ చేసినామా?
అవును
మా పండుగ మేము సైలెంట్ గా జరుపుకుంటున్నాం, సౌండ్ తగ్గిస్తాం, నువ్వు మొత్తానికి బంద్ చేయి, మేము పోయేదాకా ఆడొద్దంటే ఇది ఎక్కడ న్యాయమండి? వాళ్ళు ఏమన్నారంటే పాట పెట్టి వాళ్ళు రంజాన్ నమాజ్ చదివి అక్కడికి వెళ్ళిపోయేదాకా అంట పాటలు పెట్టొద్దంట, హోలీ ఆడొద్దంట.
మరి రోజుకి 5 సార్లు వినిపిస్తారు, మనం ఎవరం. అది ఇది సెక్యులరిజం ఏమో ఇది.
అది ఇక మన భారతదేశం ఉంది అదే కదా అన్న. మనమేమో ఒకరోజు పాటలు పెడితే ఏమో సౌండ్ పొల్యూషన్ అంటారు, ఆ డైలీ 5 సార్లు కొడతాడో మాత్రం అది సౌండ్ పొల్యూషన్ కాదు. మళ్ళా సరే అని చెప్పి ఇక మాట చెడ్డ మాటలు తిట్టారు. తుమ్లా తేడా రే తుమార్కో కైకురే ఏంది ఫెస్టివల్ కైకు ఆయరే తుమారి అవకాశ కితే రే సాలే జీనే కే అవకాశ నహీ తుమ్లా కర్లే తేరా అని గలీజ్ గలీజ్ మాటలు, చెప్పలేని మాటలు. ఆడవాళ్ళని అయితే
ఒక ఆమెను దాడి చేస్తే ఆమెకు మొత్తానికి బ్లీడింగ్ అయింది, రక్తం.
చాలా ఘోరం అన్న. ప్రెగ్నెంట్ లేడీకి కొడితే ఏమైపోయిందంటే బాడీ మన స్టమక్ లో గర్భసంచిలో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేసింది.
అబ్బా,
ఇక ఎంత అన్యాయం అన్న. ఇక గలీజ్ మాటలు వస్తున్నాయి. ఆ లుచ్చాగాడు ఆ ఏదైతే గర్భసంచి ఉంటుందో దానిపైన తనని పోయిందంట ప్రెగ్నెంట్ అంటే. ఆడు వాళ్ళ అమ్మ కడుపులో పోయి వాళ్ళ అమ్మ కడుపులోకి పుట్టింది కదా అన్న.
వాడు రజాకార్ సినిమా అంటే రజాకార్ల పాలన చేస్తురేమో మళ్ళా.
అదే ఇప్పుడు మొన్న మీరు అన్నట్టు తుమ్మల నాగేశ్వరరావు మొన్న అన్నాడు కదా, కాంగ్రెస్ పార్టీ అంటే తుర్కోల పార్టీ అని, అందుకే వాళ్ళు బాధ్యత చేస్తారు.
అవును.
మీరు అన్న మాటకి నిన్న ఆడు చెప్పిన మాటకి కరెక్ట్ సింక్ అయింది. ఆడు ఇంత ఇష్యూ అయినాక ఆడు మేకల మండిలో మళ్ళా పోయి దందా చేసుకుంటే ఏమన్నా అంట, కాఫీరోं को मस्त मारे रे भाई, कोई भी कुछ भी नहीं उखाड़ सकते अपना कांग्रेस की हुकूमत है, अपना अपन उठ बोल तो उठते, बैठ बोल तो बैठते। और अपन बुलाया तो दारुसलाम से एमआईएम के एमएलए आया था और एमआईएम का ड्राइवर असदुद्दीन का वो ड्राइवर एमएलसी है ना, उन्होंने खुद भाग के आया था। भाई अभी असद भाई हमारे को फोन करे, वो भी कुछ करे तो अपन आग लगा देंगे बोल के बोले भाई అని చెప్పి ముస్లింలకి చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకటి మీరు షాక్ అవుతారు, ఎవరైతే పార్టీ కమ్యూనిటీ మన ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడ మేకల మండిలో దందా చేస్తారనమాట.
అవును.
అయితే ఇలా ఎప్పటి నుంచి అలా దెబ్బ కొట్టాలని చెప్పి ప్లానింగ్ తో చేస్తారు. అయితే నిన్న మీరు మా పైన గిట్ట కేసులు పెడితే మిమ్మల్ని ఆర్థిక బహిష్కరణ చేస్తామని చెప్పి అదొక ధమ్కిలు ఇస్తున్నారు.
వాడెవాడు ఇంతగా మనం బహిష్కరించడానికి వాడేవాడు?
అదే కదా ఇది ఏంటంటే
వాడు బతకనీకి వచ్చినా మనం బతకనీకి వచ్చినాం అబ్బు దేశానికి.
ఆ మేకలు మన కొంతమంది సెక్యులర్ హిందూ వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళతోనే బైచారా బైచారా అనుకుంటా ఆ మటన్ మార్కెట్ మొత్తం వాళ్ళ చేతిలో పెట్టేసారు. వాళ్ళేమో అదొక మాఫియా తయారు చేసేసి ఆ బీహార్ జార్ఖండ్ నుంచి బీహార్ నుంచి మన దాన్ని ఏమంటారు కొంతమంది రోహింగ్యా ముస్లింలు కూడా ఉన్నారు కదా, మీరు తాజుబ్ అయిపోతారు. ఇండియన్ ముస్లింలు ఎవరైతే భారతదేశ ముస్లింలు ఉన్నారో 2-3 కుటుంబాలు మాకు పక్క బస్సుల్లో కలిసినాయి. వాళ్ళు తెలుగులో తెలుగు ముస్లిం మంచిగా తెలుగు మాట్లాడుకుంటా అన్న.
అవును అవును.
వాళ్ళు ఏమన్నారంటే ఈ దాన్ని ఏమంటారు అంటే మేము ఎన్నోసార్లు చెప్పినాము ఏ దాని ఏమంటారని వాళ్ళు మనోళ్ళే కదా భయ్, ఎందుకు వాళ్ళ పైన మీరు ఇట్లా చేస్తున్నారు అంటే, ఏ మీరేమరా కాఫీల కోసం మాట్లాడుతున్నారు, మీరేమన్నా ముస్లింలు కాదు అరబై, వాళ్ళ కోసం వత్తాసు పలుకుతుర్రు, మీరు ఇంకొకసారి ఇట్లా మాట్లాడితే మిమ్మల్ని దాని ఏమంటారు మస్జిద్లకు రానియమని చెప్పి వాళ్ళని ఎవరైతే సపోర్ట్ గా 2-3 ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళని కూడా వీళ్ళు తిట్టుకుంటా భయభ్రాంతులు చేసి వాళ్ళు కుల్లా చెప్పారు, మీ వాళ్ళ పైన మస్తు దాడులు చేస్తారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ముస్లిమ్స్ డబుల్ బెడ్రూమ్స్ వచ్చినాయి కొంతమందికి.
అవును.
అయితే ఈ పార్టీ కమ్యూనిటీ లేడీస్ కి ఏమంటారంట అంటే, డబుల్ బెడ్రూమ్ గరా మిలా హమారకు तो एक बार रात को आजा तेरे को भी दिला देता मैं అని చెప్పి అట్లా సెక్షువల్ హరాస్మెంట్.
అన్న ఏడ బతుకుతున్నామన్నా అన్న, నాకు ఒకటి అర్థమవుతలే, ఏడ బతుకుతున్నామన్నా మనం? సిగ్గులేని హిందువులందరూ ఏడవండిరన్నా?
ఏం చెప్తామన్నా, నిన్నేమో వాళ్ళు బెంగళూరులో అయిన ఇన్సిడెంట్ చూసుకొని సిగ్గు తెచ్చుకుంటలేరు మనోళ్ళు. బాధాకరం ఏంటంటే అన్న, నిన్న మన హిందువులు అక్కడేమో హోలీ జరుపుకోకుండా దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలయ్యారు, ప్రెగ్నెంట్ లేడీ కూడా హాస్పిటల్ లేదు. కానీ మన హిందువులు నిన్న సాయంత్రమే పిస్తా హౌస్, 555, షాగ్ హౌస్ ఆడ కుప్పలు ఎట్లా అంటే అన్నదానంకి ఫ్రీగా వంచితే ఎట్లా అల్లిం తింటారో అట్లా ఎగబడి ఎగబడి తింటారు. అరే నాకు చాలా మంది ముస్లింలే అన్నారు, అరే మీరేమో మమ్మల్ని తిడతారు, మీ వాళ్ళేమో అంత పెద్ద ఇష్యూ అయినా కూడా తెల్లారి మా దగ్గరనే అల్లిం తింటారు భయ్ అని అంటున్నారు.
మన దాంట్లో వాడికి మంచి దోస్తులు ఉంటారు కదా అన్న. ఇప్పుడు మొత్తానికి ఆడ హిందూ సంఘాలు వచ్చినాక మేడిపల్లి సిఐ ఏదో అత్యుత్సాహం ప్రదర్శించడం తెలిసిందన్న
అట్లా చెప్తున్నారు అన్నా. మా పైన లాఠీ చార్జ్ చేసిండు. ఫస్ట్ ఏమైనా వాళ్ళ మీరు ఏం చేయాలి, అరే వాళ్ళని పువ్వులు పెట్టుకొని హిఫాజత్ చేసిండు వాళ్ళకి.
వాళ్ళ మీద. ఆయన ఇప్పుడు ఇది ఎమ్మెల్యే రాగిడి మన బండారు లక్ష్మారెడ్డి
లే ఎమ్మెల్యే అయినా కదా పాలమ్మేటోడు పూలమ్మేటోడు మల్లారెడ్డి.
వాళ్ళకు చెంగిచర్ల రైటా?
మల్లారెడ్డి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు సమ్మక్క సారక్క గుడి ఉంది. ఈ గిరిజనులు మనోళ్ళు బాగా అమ్మవారికి పూజ చేసుకుంటారు. అయితే మస్జిద్ ని టిఆర్ఎస్ అప్పట్లో టిఆర్ఎస్ హుకుమత్లో పెద్దగా ఇల్లీగల్ గా పెద్దగా కట్టిరంట. కట్టి ఆ అమ్మవారి గుడికి పోనీయకుండా కంచేసిర్రు. ఇప్పుడు సమ్మక్క సారక్కకి 2 ఏళ్ళకి ఒకసారి మనం పెద్దగా పూజ చేస్తాం కదా, ఆ పూజ టైంలో ఇక్కడ వాళ్ళు మంచిగా చందాలు వేసుకొని పూజ చేసుకుంటే ఆ పూజ చేయడానికి ఎన్నో అబ్జెక్షన్లు పెట్టిరంట.
అవును.
అప్పటి మళ్ళీ ఆయన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డికి ఎన్నిసార్లు చెప్తే ఆయన పట్టించుకోలే.
మంత్రి ఉండే మంత్రి ఆయన సెక్యులర్ ఇందే కదా.
మళ్ళీ ఇంకొకటి
నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వచ్చిరా అన్న?
అన్న, కాంగ్రెస్ వాళ్ళు ఓపెన్లీ ముస్లిమ్స్ కి సపోర్టు, మాకు టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకే.
టీఆర్ఎస్ వాళ్ళు
ఇంకా ఏంది మీరు ఈ దోదిన తర్వాత వాళ్ళకి రంజాన్ దావత్ ఇస్తున్నారు, ఇఫ్తార్ ఇస్తారు.
ఇఫ్తార్ ఇస్తారు వాళ్ళకు.
అయితే మాకు అక్కడ స్థానికులు చెప్పారు ఏంటంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంధువు ఎవరో సుధీర్ రెడ్డి అంట, మెడ్చల్ కాంగ్రెస్ నాయకుడు అంట, ఆయనే వీళ్ళకి ఫుల్ సపోర్ట్ అంట.
హిందువుల మీద దాడి చేయమని.
దాడి చేసే తుర్కోళ్ళకి ఫుల్ సపోర్ట్.
ఇది తెలంగాణ.
ఇది
రైట్, thank you అన్న.
అన్న.
తెలంగాణ సమాజమా, భారతదేశ సమాజమా, ఏడ బతుకుతున్నాం రా మనం? గర్భిణీ స్త్రీ మీద కాలుతో తన్నడానికి పోయిందంట. కాలుతో ఆమెను కొడితే కడుపులో ఉన్నటువంటి నీరు బయటకు వచ్చేసిందంట. నవమాసాలు అరే నిన్ను తల్లిగా అనలేదురా, తల్లిగా అనలే నిన్ను. హిందువుల మీద దాడికి కాంగ్రెస్ పార్టీలు ఒత్తాసు పలుకుతారా? వాళ్ళకి ఇఫ్తార్ విందులు. సిగ్గులేని నా కొడుకులు హిందువులు. నేను చెప్తా ఉన్నా, నేను ఒక హిందువుగా చెప్తా ఉన్నా, జాతీయ జర్నలిస్ట్గా చెప్తా ఉన్నా, సిగ్గులేని హిందువులకు. నిన్న గర్భిణీ స్త్రీలను ఆడోళ్ళను పొట్టు పొట్టు కొడితే హలీములు తిన్నీకి పిస్తా హౌజుల ముందల 555 ముందల 555 ముందల మీరు ఏది లైన్ కడతారా? క్యూ లైన్లు కట్టి తింటారా? సిగ్గు లేదురా మీకు? నీ ఇంటికి జరిగినప్పుడు ఎవడొస్తారా? నీ ఇంటికి జరిగినప్పుడు ఎవడొస్తాడు? అందరు ముస్లిం సోదరులు, మేము తప్పు అంటలే అన్న చెప్తా ఉన్నాడు. అన్న మా బస్తీలో కూడా ఉంటారు, వాళ్ళు చెప్తే వాళ్ళనే ఏదైతే కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ ఉందో వాళ్ళకి చెప్తే వాళ్ళుండి ఎందుకు రాబాయ్ అందరూ ఒకటే కదా, అందరు మంచిగానే ఉన్నాం కదా అంటే, మేము మీరు ముస్లింలు కదా మసీదులకు రానియమని చెప్తా ఉన్నారంట. ముస్లింలను అదే ముస్లింలను ఏం మళ్ళీ వీళ్ళందరూ ఈడ పుట్టిన వాళ్ళు ఏం కాదు, మళ్ళీ బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు. హిందువుల మీద దాడులు జరుగుతుంటే స్పందించినటువంటి కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేదు, శరం లేదు. ప్రభుత్వం మార్పు దీనికోసం కనీసం బీఆర్ఎస్ నేతలన్నా స్పందించాలి కదా దీని మీద. భారతీయ జనతా పార్టీ నాయకులు తప్ప ఆడ హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థి మాధవిలత గారు వెళ్ళారు, కిషన్ రెడ్డి గారు వెళ్ళారు, బీజేపీ నాయకులు వెళ్ళారు, హిందూ సంఘాలు వెళ్ళారు. కాంగ్రెస్లో యూత్ కాంగ్రెస్ అని చెప్పుకుంటారు, ఎన్ఎస్యూ అని చెప్పుకుంటారు, వాళ్ళు పోలేదు. ఇక్కడ బీఆర్ఎస్ యూత్ వింగ్ చెప్తారు, బీఆర్ఎస్వి చెప్పుకుంటారు, వీళ్ళు ఎందుకు పోతలేరు? అంటే సెక్యులర్ ముసుగుల హిందువుల మీద దాడి జరుగుతూనేమో ఎవడు స్పందించాడు. ముస్లింని కనీసం ఇట్లా ముట్టుకుంటే దాన్ని పెద్ద చర్చ చేస్తారు. అది భారతీయ జనతా పార్టీ మతోన్మాదం మీద రుద్దుతారు. ఇదా ఇందేనా జరిగేది? ఇదేదా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది, భారతదేశంలో జరుగుతూ ఉన్నది? ఏం జరుగుతూ ఉన్నది? మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. పూర్తి స్థాయిలో హిందువులైతే హిందువులు చేతగానోళ్ళు.